ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడు సుదూర ప్రాంత ప్రయాణం మొదలుపెట్టారు. చీకటి పడేటప్పటికి ఒక అడవినందు ప్రయాణం. బలరాముడు, తమ్ముడు చీకటి పడింది, ఈ దగ్గరున్న బండ మీద నిద్రపోదాం. క్రూర మృగాలుంటాయి. మొదట నీవు నిద్రించు, నేను మేల్కొని ఉంటాను, నిన్ను రేపి నేను పడుకుంటాను. కృష్ణుడు నిద్రపోయాడు. బలరాముడు కాపలా ఉన్నాడు. ఇంతలో పెద్ద దెయ్యం ఏ అని బిగ్గరగా అరిచింది. బలరాముడు భయపడిపోయాడు. దెయ్యం పెద్ద అయింది. బలరాముడు చిన్నవాడయ్యాడు. మరింత బిగ్గరగా అరిచింది. మరింత చిన్నవాడయ్యాడు. ఇంకా బిగ్గరగా అరిచింది. కళ్ళు తిరిగి కింద పడ్డాడు కృష్ణుడి చేయి మీద. అన్న లేపాడని కృష్ణుడు లేచాడు. దెయ్యం ఎంతో బిగ్గరగా అరిచింది. రెట్టింపు బిగ్గరగా అరిచాడు కృష్ణుడు. ఆ దెయ్యం చిన్నదయింది. అప్పుడు చిన్నగా అరిచింది. అది ఇలాగ అరుస్తూ ఉంటుందని భావించిన కృష్ణుడు దాని దగ్గరికి వెళ్ళి జుట్టు పట్టి కొట్టి పంచలో మూట కట్టి పెట్టాడు. బలరాముడు, కృష్ణ, రాత్రి పర్వతాకారంలో ఓ పెద్ద రాకాసి భూమి ఆకాశము దద్దరిల్లేలా అరిచింది. నేను కళ్ళు తిరిగి నీ మీద పడిపోయా. కృష్ణుడు, ఇదేనా అన్నా అని మూట కట్టిన దయ్యాన్ని విప్పి చూపించి చెప్పాడు. మనం భయపడితే సమస్యలు పెద్దవి అవుతాయి, మనం చిన్నవారు అవుతాం. భయపడితే మనసు పని చేయదు, సరసైన పరిష్కారము కనుగొలేం. కావున జీవిత సమస్యలను చిన్నవిగా చూడు, పరిష్కరించుకోగలవు.